హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. అందరు బాగున్నారా? నేను హైదరాబాద్ నుంచి అయితే మా ఊరికైతే వెళ్తున్నానండి. హైదరాబాద్లో నైటు ఎనిమిది నలభై ఐదుకి అయితే బస్ ఎక్కాము. ఇప్పుడు మేము కందుకూరు అయితే వచ్చేసామండి. కందుకూరు సిటీ ఎంటర్, అదే సిటీలోకి అయితే వస్తున్నాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఫైవ్ అయిందండి టైము. ఐదు గంటలకల్లా వచ్చేసాము. ఇది ఇదేనండి కన్ కందుకూరు మెయిన్ రోడ్ అండి. లోపలికి వెళ్తున్నాము. కందుకూరులో కూడా చుట్టూ మంచిగా చెట్లు బాగుంటాయండి. ఇదేనండి మెయిన్ మెయిన్ రోడ్ ఇదేను. బెన్నీ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరండి కందుకూరు. చిన్ను బెన్నీనైతే లేపానండి, బాగా నిద్రపోతూ ఉన్నారు. ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. కాలేజెస్ కానీ గాయత్రి కాలేజెస్ అన్నీ చాలా, రూట్ మాత్రం చాలా బాగా వేశారండి. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. చెప్పు.
మమ్మీ, నేను అలా ఐస్ క్రీమ్ కొనుక్కున్నానని చెప్పు.
అయితే కందుకూరులో దిగేసామండి. ఈలోపు మా తమ్ముడు ఆటో తీసుకొని వచ్చి అయితే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. మాకు నాకు వీడియో అది షూట్ చేయటం అయితే నాకు కుదరలేదండి. ఇదేనండి కందుకూరు అంటే అమ్మమ్మ వాళ్ళు ఉండే ఏరియా అనమాట, కాలనీ. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే ఈరోజు నేను వెళ్ళడం లేదు,
మరి ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను,
తర్వాత వెళ్తాను. ఇప్పుడు ముందైతే ప్రస్తుతానికి అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాను.
ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను చెప్పు.
బెన్నీ చిన్నుకైతే తమ్ముడు ఐస్ క్రీములు, చాక్లెట్లు, మళ్ళీ ఫ్రూట్సు అన్నీ తీసుకొచ్చాడండి.
ఈ ఆకులు చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు మంచిగా ఉంది.
తీసుకొచ్చాడు. అయితే మేము కూలింగ్ వాటర్ తాగినందువల్ల ఏమో గొంతంతా ఎట్లా ఉందంటే బాగా రాపిడిగా ఉందండి. కొంచెం గొంతంతా పూడుకుపోయినట్టు, జలుబు చేసినట్లు అట్లా ఉంది. చుట్టుపక్కల ఇకన కందుకూరు నుంచి బయటకైతే వచ్చేసాము. అంటే షార్ట్ కట్లో తీసుకొస్తున్నాడు ఆటో ఆయన. ఇది ఇక మా ఊరు రూట్ అయితే ఇదేనండి. మాది ఆత్మకూరు, ఉలవపాడు దగ్గర ఆత్మకూరు అండి. ఇక ఇక్కడి నుంచి అయితే చుట్టూ అన్ని చోట్ల మాకు చుట్టూ పొలాలేనండి, ఎటు చూసినా తోటలేనండి. అయితే ఇది మాకు హైవే పడింది చూడండి, చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడిప్పుడైతే మంచిగా డెవలప్ అవుతుంది. ఇది హైవే రూట్ అన్నమాట మాకు, మా ఊరికి, కందుకూరికి ఆత్మకూరికి హైవే రూట్ అండి ఇది. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే మా ఊరు కూడా మంచిగా డెవలప్ అవుతుందని చాలా చాలా హ్యాపీగా ఉంది. అయితే మాకు ఆరు ఆరు కాలువలు అంటే వాగులండి, వాగులు అంటాం మేము. అవే కొంచెం డెవలప్ అయితే అవ్వలేదండి. రోడ్డు మాత్రం మంచిగా వేయించారు. చూడండి ఎంత బాగుందో రోడ్డు అయితే, ఎటువంటి గతుకులు లేవు. ఇదిగోండి ఇవేనన్నమాట వాగులు అంటాం మేము. ఇదే ఇవే కొంచెం డెవలప్ అయితే అవ్వలేదు. కాకపోతే శాంక్షన్ అయితే అయినాయి అంట. చెయ్యాలి అని చెప్పానని వాటిని వాటికి తగినటువంటి మెటీరియల్స్ అవి తెప్పించి మంచిగా చేయాలని అయితే వాళ్ళైతే ఒక రెండు మూడు వాగులైతే శాంక్షన్ అయినాయి అని చెప్పుకుంటున్నారు. చుట్టూ పొలాలన్నీ ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదేంటంటే వాటర్ ప్యూరిఫైర్ అంట. అంటే కొత్తగా కడుతున్నారండి ఇక్కడ. కట్టిన తర్వాత నేను వీడియో తీసి అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి పెద్దదండి ఇది, వాటర్ ప్యూరిఫై చేయడం అనమాట ఇది. ఒక్కొక్కటి కొత్తగా డెవలప్ అవుతున్నాయి ఊర్లో. మెయిన్ ఇది పొగాకండి, కానీ ఇది పొగాకు అనమాట. మాకు దగ్గరగా దగ్గరగా చూసినంత దూరంలో కొంచెం మెట్ట ప్రాంతాల్లో పొగాకే ఎక్కువగా, పొగాకు ఒకటి, శనగ అంటే పండిస్తారు ఎక్కువ. ఇదిగోండి ఇది ఒక వాగు. ఇవన్నీ వర్షాల కారణంగా మాకు కొంచెం ఎక్కువ వాటర్ రావటంతో, ఎక్కువ ఫ్లోటింగ్ వల్ల చాలా దెబ్బతిన్నాయండి. ఇవన్నీ చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయినాయి. ప్రభుత్వం అయితే ఇప్పటికైతే పట్టించుకుంది.
కానీ ఇంత మంచిగా ఇంత మంచిగా రోడ్డు అన్ని సౌకర్యాలు ఉంది కానీ మా ఊరికైతే బస్సు లేదండి. అయితే చిన్నతనంలో అమ్మమ్మ వాళ్ళ ఊరు కందుకూరు కదా, మాది ఆత్మకూరు కదా. మేము ఒక్కొక్కసారి మేము చిన్న పిల్లలం అప్పుడు మా అన్నయ్య, నేను, మా తమ్ముళ్ళు ఇద్దరు, మా అమ్మ, మా నాన్న వీళ్ళేమో నడుచుకుంటా వచ్చేసేవాళ్ళమండి. ఇక్కడ కనిపిస్తుంది కదా బస్ స్టాండ్ లాగా, ముందు ముందుగా పరిగెత్తుకుంటా వచ్చి ఆ బస్ స్టాండ్లో కూర్చునేది. మళ్ళా కొంచెం దూరం పరిగెత్తి మళ్ళా వేరే చోట కొంచెం సేపు అట్లా కూర్చునేవాళ్ళం. ఇదిగోండి ఈ బాతులండి. చాలా బాతులు ఉన్నాయి కానీ అటు కాలువలో ఉన్నాయి. వీడియో అయితే తీయలేకపోయాను నేను. దీన్ని మంచినీటి సరస్సు అంటారండి. అయితే ఒకప్పుడు ఈ వాటర్ అయితే వాడేటోళ్ళండి. ఇవి వాటర్ ఇప్పుడు వాడట్లేదు. ఇప్పుడు అందరూ మినరల్ వాటరు అవి వాడుతున్నారు. కానీ ఇలాంటి వాటర్ వాడినన్ని రోజులు అస్సలు ఎటువంటి రోగాలు ఎటువంటి లేవండి. ఇప్పుడే ప్రతి ఒక్కటి వస్తున్నాయి. ఇదిగోండి, ఇది డ్రాగన్ తోట తోట అండి. డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ తోట అండి ఇది. దిగి తీసుకుందామంటే ఉదయాన్నే అంత అవైలబుల్గా లేదు, పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారని నేను వచ్చేసాను. ఇదంతా పొగాకు వేసారండి. పొగాకు, శనగ ఇవన్నీ మెట్ట ప్రాంతాలు. కానీ వర్షాల కారణంగా పాపం చాలా వరకు పొగాకు అయితే దెబ్బతినిందంట. కొంతవరకు అయితే తీసుకున్నారు కానీ చాలా వరకు అయితే ఇలా నష్టపోయారండి రైతులైతే. అంత కొంతమంది అదే ఇక ట్రాక్టర్లతో దున్నేయటము అట్లా చేసారు. కొంతమంది ఏమో ఏమన్నా పెట్టిన పెట్టుబడి వస్తుందేమో అన్నట్లుగా ఎదురు చూశారు. కానీ లాస్ట్కి ఇట్లా అయిపోయిందండి పంటంతా. చాలా వరకు నష్టమే కానీ లాభం అయితే రాదండి. రైతులు ఎంతో కష్టపడి పనిచేస్తారు కానీ చివరికి ఈ విధంగా అయిపోతుంది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. చుట్టూ మాకు ఎటు చూసినా కానీ ఇట్లా చెట్లు అండి ఇవి. ఇది దీన్ని వీటిని మేము చౌక చెట్లు అంటాము. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. దీన్ని దీనిలో కలువ పువ్వులు ఎక్కువ ఉండేదండి. మరి ఎందుకు అంతరించిపోయినాయో ఏమో తెలియటం లేదు ఇప్పుడు. ఇక్కడ బాగా ఆడుకునేటోళ్ళమండి మేమైతే. ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంటుందండి. చింతకాయలు కూడా కోసుకునేవాళ్ళమి. ఈ చౌక చెట్లు ఎక్కువగా ఇప్పుడు సెంటరింగ్ పనులు చేస్తారు కదా, మేస్త్రి పనులు చేస్తారు కదండి, అట్లా ఎక్స్పోర్ట్ చేస్తారండి. వీటితోటి ఆ కర్రలతోటి, పెద్ద పెద్ద కర్రలతోటి వాళ్ళు అట్లా ఉపయోగిస్తారండి.
స్లాబ్ వేయడానికి వాటికి సపోర్టింగ్ కోసం అయితే ఇట్లా బాగుంది. ఇదేమో జామ్ ఆయిల్ అంటారండి, జామ్ ఆయిల్. ఇవేమో మన న్యూస్ పేపర్స్కి, మన పేపర్ల తయారీకి వాటికి ఉపయోగిస్తారండి. ఎక్కువ మా సైడ్ అయితే ఇదే పంట అండి. ఇదిగోండి పొగాకు చూడు, వాటర్ నిలిచిపోయి పొగాకు అయితే చాలా దెబ్బతిన్నది. అదిగో చూడండి, ఎంతో కష్టపడేస్తాడు రైతు, కానీ చేతికి పంట వచ్చే టయానికల్లా ఇలా అయిపోతూ ఉంటే ఆ రైతు ఏ విధంగా కోల్పోతా కోలుకుంటాడండి. ప్రతి ఒక్క దానిలో నష్టం వస్తే. రోడ్డు చూడండి ఎంత మంచిగా వేశారు. ఇప్పుడు ఇక మాకు బస్ లేకపోయేసరికి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు బైకులు ఇంటికి రెండు, ఇంటికి రెండు లేదా ఒకటి, రెండు లేదా ఒకటి అట్లా కొనుక్కున్నారండి. మా ఊరికైతే ఎంటర్ అయిపోయాం. చూడండి చుట్టూ చూడండి, మాకు మధ్యలో మా ఊరుంటుంది. చుట్టూ చెట్లేనండి. ఎక్కువగా మేము ఎక్కువగా ఈ పంటే పండిస్తారండి. అంటే ఈ కర్రేనమాట, ఎక్కువగా ఇదేనండి చౌక కర్ర, చౌక చెట్లు అనమాట. ఎట్లుంటుందంటే చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కానీ ఈ చెట్లకి వాటర్ కడతా అసలు చాలా బాగుంటుంది. ఇవిగోండి ఇవి మామిడి తోట అండి. పునారస్ చెట్లు అంటారు వీటిని. పుల్లటి కాయలు అన్నమాట. ఇది పెద్ద సపోటా తోట. ఇది అదిగోండి కనిపించేది సపోటా తోట. ఇప్పుడు అన్నీ ఇంతకు ముందు అయితే విపరీతమైన పెద్ద పెద్ద తోటలండి. మొత్తాన్ని తీసేసి మళ్ళా వాళ్ళు రీమోడలింగ్ చేసుకుంటున్నారు. అంటే మళ్ళా కొత్తగా పెడుతున్నారు. మళ్ళీ మొక్కలు కొత్తగా అనమాట. సపోటా కానీ, మళ్ళా జామ కానీ, మళ్ళా ఇవి మామిడి కానీ చాలా చాలా అన్నీ రకరకాలుగా కొత్త కొత్తగా పెడుతున్నారు. మా సైడు ఎక్కువ తాటి చెట్లు ఉంటాయండి. ఇవి సపోటా. మా ఊరికైతే వచ్చేసామండి. చుట్టూ పొలాలు, మధ్యలో మా ఊరండి. అసలు ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. అది మా ఊరైతే ఎంటర్ అయిపోయాం. ఇదేనండి మా ఊరు ఆత్మకూరు.
అందరూ మంచిగా ఉంటారండి, కలిసిమెలిసి ఒకరికొకరు మంచిగా అందరు బాగుంటారు. మిరప అన్నమాట. చాలా వరకు మిరప మిరప కూడా ఈ వర్షాల్లో చాలా నష్టపోయారు. గేదెలు ఎక్కువ మేకలు ఉంటాయండి. మేకలు, గొర్రెలు, గేదెలు, పాడి పరిశ్రమలు ఎక్కువ అండి పెంచుకుంటారు. కోళ్ళు. ఎవరైనా చనిపోతే ఇట్లా వాళ్ళ జ్ఞాపకంగా ఇట్లా ఇట్లా వేస్తారండి. అట్లా చైర్స్ వేయించుకు వేస్తారనమాట. అందరు అక్కడ కూర్చోటానికి అన్నట్లు. సాయంత్రం అయ్యేసరికి అట్లా కూర్చొని మాట్లాడుకుంటారు అందరూ. ఇది ఇట్లా అన్నమాట, ఇట్లా వేస్తారు. మా ఊరికైతే వచ్చేసాను.